Srikakulam జిల్లాలో వివిధ మండలాలకు చెందిన మత్స్యకారులందరూ స్థానిక ఎన్జీఓ ప్రాంగణంలో సమావేశమై వివిధ అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. కొన్ని డిమాండ్లను జిల్లా తెలుగుదేశం పార్టీ ఎంపీ, ఎమ్మెల్యేతో పాటు ముఖ్య నాయకులు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీని నమ్ముకొని ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఎన్నికల్లో పార్టీకి వెన్నుదన్నుగా నిలిచిన మత్స్యకారులకు జిల్లాలో సరైన రాజకీయ ప్రాతినిధ్యం లభించడం లేదని, అలాగే జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఏ నాయకులకు టికెట్లు ఇచ్చినా కష్టించి పనిచేయాలని, జిల్లాలో అన్ని గ్రామాల్లో తిరిగి ఉమ్మడిగా ప్రచారం నిర్వహించి మన నాయకుల గెలుపుకు సహకరించాలని, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన డిమాండ్లను నెరవేర్చాలని జిల్లా నాయకులకు విన్నవిద్దామన్నారు. శ్రీకాకుళం జిల్లాకు ప్రచారానికి వచ్చిన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక ఎమ్మెల్సీని మత్స్యకారులకు కేటాయిస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. పార్టీ మేనిఫెస్టోలో మత్స్యకారులను ఎస్టీలో చేర్చాలని, జిల్లాలో అత్యధిక మత్స్యకార జనాభా కలిగిన మండలాల్లో ఎంపీపీ, జెడ్పీటీసీ పదవులను మత్స్యకారులకు కేటాయించాలని, కోల్డ్ స్టోరేజ్లను ఏర్పాటు చేయాలనే అంశాలను పరిశీలించాలన్నారు. కొన్ని ప్రాంతంలో గల ప్రభుత్వ భూములు, అటవీ భూములు మత్స్యకారులకు కేటాయించే విధంగా చర్యలు చేపట్టాలని కమిటీలో నిర్ణయిస్తూ మత్స్యకారుల ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలతో హోరెత్తించారు.
మన మీద ఆధారపడి ఈ జిల్లాలో ఉన్నటువంటి పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంపీ కానీ, ఈ ఐదు ఎమ్మెల్యేలు కానీ మన ఓట్ల మీదే వాళ్ళు బ్రతుకుతున్నారు. ఎందుకంటే ఒకటి ఆలోచించండి, నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం నమ్ముకునే ఎవరినైతే నమ్ముకుంటున్నామో మనతో పాటు మన నాయకులు వెంట ఉన్నటువంటి వ్యక్తులు కూడా పార్టీని మనం ఎక్కడా వదలట్లేదు. మీరు ఒకసారి ఆలోచించండి. ఉదాహరణకు మొన్న ఎన్నికల్లో మా నియోజకవర్గంలో టోటల్ అన్ని బూతుల్లో కూడా సింగిల్ ఒక్క బూతులోనే అవి కూడా పది పదిహేను ఓట్లు రాలేదు. ఒకే తగ్గినవన్నీ కూడా తెలుగుదేశం చేశారు, మనం గుర్తించలేదు. కాబట్టి నా దృష్టిలో ఇది మనం ఇప్పుడు ఏదైతే మనకు చెప్పారో, ఇప్పుడు ఎవరో మన సూర్య అన్నాడు, ఇవన్నీ ఇప్పుడు మాట్లాడుకోవాల్సినటువంటి ఇది కాదు. మనం ఏంటది, మనం ఒక ఉద్యమ రూపంలో అన్ని కులాలనే కలుపుకొని అందరూ రాలేదే మనకి. ఏం వైఎస్ఆర్ ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా పోనీ ఒక్క మాట అయినా ఎక్కడైనా ఇచ్చారా? ఇవ్వలేదు. కాబట్టి అవన్నీ మనకు అనవసరం. మనం ఇప్పుడు మన ముందున్న జయం ఒకటే. నెక్స్ట్ అందరము ఏ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మనం తెలుగుదేశం పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళని గెలిపించడానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం ఈ సభ ద్వారా కూడా నేను మన నేనైతే మాటిస్తున్నాను మనందరి తరఫున. ఎందుకంటే మనం ఏమి ఇది ఫైట్ చేయడానికి మనం ఏమి ఈ రోజు కూర్చోలేదు. మనం ఎంత కష్టపడి గెలిపిస్తున్నప్పటికీ మనకు రాజకీయ పరంగా అయితేనేమి లేదా మనకున్నటువంటి కోరికలు తీర్చమనే జయంతో మనం అందరం కూడా నెక్స్ట్ ఒక టీం లాగా కలిసి వెళ్దామని కోరుకుంటూ, ప్రధానంగా గత ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లాకి ప్రచారానికి వచ్చినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినటువంటి ఈ జిల్లాకు చెందిన మత్స్యకారులకు ఎమ్మెల్సీ కేటాయించాలని పదే పదే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని నెరవేర్చడం.
ఇది మన స్టేట్ గవర్నమెంట్ కూడా చేయవలసినటువంటి హామీ కాదు, మీ అందరూ కూడా తెలుసు. కానీ ఏ పెట్టండి, మేము మీ తరఫున ప్రతి గ్రామంలో కూడా మనం ఫైట్ చేయడం చేస్తామని చెప్పి రెండో పాయింట్ కింద నిర్ణయం తీసుకోవడం అనేది జరిగిందని మీ అందరికీ కోరుకుంటున్నాను. ఇక థర్డ్ వన్, జిల్లాలో అత్యధిక మత్స్యకారు కలిగినటువంటి జనాభా కలిగినటువంటి మండలాలు ఇందాక మనం చెప్పారు, ఎంపీపీ జడ్పీటీసీ మనకి స్తోమత లేకపోతే అంటే మీరు వేరే కులాలకు ఇవ్వండి. ఆ విధంగా మన జనాభా అత్యధికంగా ఉన్న